చెప్పారా లేదంటే ఏది అసలు వినపడలేదు. ఈ జాములు చేసాడే, ఈయన ఎప్పుడు ముగిస్తాడు, ఎప్పుడు తినాలి కదా, ఎవరిచ్చేంత వాళ్ళకని చెప్పారు. అయ్యా అందరికీ వందనాలు. మరొకసారి అందరూ చెప్పి హుషారుగా ఉంటే కాసేపు ముగించుకుందాం, లేకపోతే మీకు అర్థం కావట్లేదని నేను ఇంకేదేదో చెప్పి కదా కొంచెం ఇబ్బంది అవుతుంది. దేవుని వాక్యంలో నుండి ఆ యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనం చదువుకుందాం.
యెహోవా సేవకుడైన మోషే
యెహోవా సేవకుడైన మోషే
మృతి నొందిన తర్వాత
యెహోవా సేవకుడైన మోషే మృతి నొందిన తరువాత
యెహోవా నూను కుమారుడు
యెహోషువ గ్రంథము ప్రారంభములో మనం ఒక మాట చూస్తాం. ఏమని? యెహోవా సేవకుడైన మోషే. ఇది అన్నిటికంటే చాలా ఉన్నతమైన పదవి. అన్నిటికంటే ప్రధానమంత్రి తీసుకున్నా, రాష్ట్రపతి తీసుకున్నా, అమెరికా అధ్యక్షుడు తీసుకున్నా, అన్నిటిలో కంటే చాలా విలువైంది, చాలా ప్రధానమైనది ఏంటంటే యెహోవా సేవకుడిగా ఉండటం. ఈ భాగ్యము ఎవరికి దక్కింది? ఈ భాగ్యం ఎవరికి దక్కింది? మోషేకు దక్కింది. మోషేతో ఆపుతాడా మరి ఎవరికి కూడా? అంటే కోరుకునే వారందరికీ ఇస్తారు. ఇప్పుడే వాక్యంలో ఉన్న సందర్భం ఏంటంటే, యేసు ప్రభు వారు పరిచర్య చేసింది ఎన్ని సంవత్సరాలు అమ్మా? మూడున్నర సంవత్సరం. జీవితం కాదని చెప్తూ పరిచయం చేసిన ఎంతకాలం? మూడున్నర సంవత్సరాలు. ఆయన ప్రాణమిచ్చి రక్షణ సంపాదించి ఆ రక్షణను అనేక మందికి చెప్పటానికి ఒక గొప్ప బాధ్యత, నమ్మకమైన వాళ్ళని ఎంచి ఎవరికి ఇచ్చాడు? ఎవరికి ఇచ్చారు అంటే యేసు ప్రభు ఏమనుకున్నాడంటే, నేను లేకపోయినా ఏమనుకున్నాడు? నేను ఇక్కడ లేకపోయినా నాకు బదులుగా నాలాగే కదా, నాలాగే వీరు సేవ చేస్తారు అని వారి మీద ఎంతో నమ్మకం పెట్టుకున్నాడు. ఎంత భాగ్యం కదా ఇది, ఇది ఎంత భాగ్యం. చాలా మంది ఇది భాగ్యం అనుకోవటంలా, చాలా మంది ఇది భాగ్యం అనుకోవటం లేదు, కానీ భాగ్యమే. దేవుని సేవకుడిగా ఉండడం, పరమదేవుని సేవకుడిగా ఉండడం ఎంత గొప్ప భాగ్యం, ఎంత గొప్ప భాగ్యం చూడండి. ఆయన అంటున్నాడు, యెహోవా సేవకుడైన మోషే మృతి పొందిన తర్వాత బాధ్యతలు అప్పగిస్తూ చెప్పాడు. ఆయన అన్న మాట ముప్పై మూడో అధ్యాయం చూడండి, ముందు అధ్యాయం, ముందు గ్రంథంలో ముప్పై మూడవ అధ్యాయం మొదటి వచనం, మొదటి వచనం.
దైవజనుడైన మోషే.
దైవజనుడైన మోషే, ఎవరంటే ఈయన? దైవజనుడైన మోషే, మ్యాన్ ఆఫ్ గాడ్ అంటారు. మ్యాన్ ఆఫ్ గాడ్, దైవజనుడైన మోషే. ఈ రెండు పదాలు ఉన్నాయి కదా, సేవకుడైన మోషే, దైవజనుడైన మోషే. ఈ రెండింటిలో ఏది ఇష్టపడతాం మనం చెప్పండి? యథార్థంగా చెప్పాలి, యథార్థంగా చెప్పాలి. ఏది ఇష్టపడతాం? ఇక్కడ ఏదో ఒక మాట చెప్పొద్దు, కరెక్ట్ చెప్పాలా? ఆ అది కరెక్ట్ మాట. దైవజనుడని పిలవడానికి చాలా ఇష్టపడతాం. దైవజనుడైనటువంటి వాడు, దైవజనుడైనటువంటి వ్యక్తి ఎలా ఉండాలో మనకు తెలిస్తే మనము దైవజనులు అని పిలిపించుకోవడానికి అర్హత ఉందో లేదో చూడవచ్చు కదా. దైవజనుడు అని అనడానికి అదే నన్ను అట్లా అంటారు, మమ్మల్ని మేము అదే ఇష్టపడతాం, మంచిదే ఇష్టపడండి, కాదు కాదనదు ఎవరు. కాకపోతే దానికి కొన్ని సంగతులు ఉన్నాయి. మోషే లాంటి వారు, మోషేతో ప్రారంభం దైవజనుడు అనేటువంటి పిలుపు దాదాపుగా పరిశుద్ధ గ్రంథంలో పదమూడు మందికి చెప్పబడింది. పదమూడు మందికి చెప్పబడింది. దానిలో దేవుని దూత కూడా దూతలు కూడా ఉన్నారు, వ్యక్తులు ఉన్నారు, రాజులు ఉన్నారు, ప్రవక్తలు ఉన్నారు.
అందరికంటే చివరి వాడు తిమోతి. క్రొత్త నిబంధనలో తిమోతిని గురించి దైవజనుడు అని పలకరించాడు. ఎవరన్నా? పౌలు గారు. పౌలుకి ఆ బిరుదు లేదు, గుర్తుపెట్టండి. పౌలు గారికి అది లేదు. దైవజనుడు అని ఆయన పిలువబడలేదు, ఆయన ఎవరు పిలవలేదు. కానీ ఆయన ఎంత గొప్ప సేవ చేశాడు, ఎంత గొప్ప సేవ చేశాడో అంత గొప్ప సేవ చేశాడు. నా ఉద్దేశం ఏంటంటే, దైవజనుడు అని పిలవడానికి పిలవబడటానికి మనము ఎంతో ఇష్టపడుతున్నాం, ఎంతో సంతోషిస్తున్నాం, దానిలో ఎంతో ఆనందపడతాం. నన్ను ఇలాగే పిలవాలి, ఎస్ మంచిది. అట్లాగైతే ఈ మధ్యాహ్న కాలంలో దైవజనులకు ఉండాల్సినటువంటి కొన్ని లక్షణాలు నేను ప్రసంగం చేయట్లేదు. ఎందుకంటే నేను చెప్పింది ఏంటంటే, మా సంఘంలో నాతోటి పెద్దగా ఉన్నటువంటి వినయశేఖర్ గారు, అలాగే మరొక పెద్దగా ఉన్న సౌరణ గారు, మేము ముగ్గురుము, తర్వాత మాతో కలిసి సహకారులుగా అనేక మంది సహోదరులు ఉన్నారు. వారిలో ఇద్దరు మాతో వచ్చారు, ఎందుకంటే కారులో అంతకంటే అవకాశం లేదు కాబట్టి. ఈ మాటలు నేను ఎందుకు తెలియచేస్తున్నానంటే, త్వరగా అంటే ఒక్కొక్క మాట జ్ఞాపకం చేస్తాను, అది కరెక్ట్ టైం పెట్టాలన్నా, కరెక్ట్ టైం వీళ్ళ నేను ఎటు నేను ఎటు చూస్తాను ఇది.
ముందు ముందు ఉంది. ఒక ఐదు నిమిషాలు ముందు ఉంది.
సరే, ఏ నేను టైం చూడకుండానే నా దగ్గర ఉందలే, కానీ పది నిమిషాలు ఉంది, పది లెక్క పది నిమిషాలు ఉంది. పది నిమిషాలు అయినప్పుడు వెనక ఎవరన్నా సీట్ అంటే ఆగదు. దేవుని లక్షణాలు దైవజనునికి ఉండాలి. మొట్టమొదటి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే దేవుని లక్షణాలు ఉండాలి. దేవునిలో ఏ లోపమైనా, ఏ పాపమైనా, ఏ అపవిత్రత అయినా మనం కనుగొంటామా? లేదు లేదు. ప్రభుని గురించి రాయబడిన మాట ఏంటి? ఆయన పరిశుద్ధుడు. పేతురు ఆ విషయాన్ని రాస్తున్నాడు. ఏమని రాశాడు? మీ దేవుడైన ప్రభువు పరిశుద్ధుడు కాబట్టి మీరు అన్ని విషయాల్లో పరిశుద్ధులుగా ఉండాలి. సమస్త విషయాల్లో పరిశు ఆయన పరిశుద్ధుడు. మొట్టమొదటిగా మనకి ఉండాల్సినటువంటి లక్షణం దేవుని లక్షణమైన పరిశుద్ధత. ఏముండాలి? దేవుని లక్షణమైన పరిశుద్ధత. దీని గురించి నేను ఎక్కువగా ఏం చెప్పను, ఎందుకంటే మనందరికి తెలుసు. పరిశుద్ధులంగా ఉంటే మనము దైవజనులము, దేవుని బిడ్డలం అని పిలవచ్చు కదా, పిలవబడవచ్చు.
పరిశుద్ధత నంబర్ వన్, అన్నిటికంటే ముఖ్యం. ఎందుకంటే పరిశుద్ధత లేకుండా ఎవరు కూడా ప్రభువుని ప్రభువును చూడని వ్యక్తి దైవజనుడు ఏమవుతాడు? ఒక వ్యక్తి ప్రభువుని చూడడు, ప్రసంగాలు చేయొచ్చా లేదా? ప్రభువుని చూడకుండా ప్రసంగాలు చేయొచ్చా? అన్నకు అనుమానం. ప్రభువుని చూడకుండానే ప్రసంగాలు చేయొచ్చు, బ్రహ్మాండంగా చేయొచ్చు. అలాంటి వాళ్ళు మనం చాలా మందిని చూస్తాం. పరిశుద్ధత ఏది? పరిశుద్ధత ప్రాథమిక సూత్రం, ఒక పునాది విశ్వాసికి. విశ్వాసికే పునాది అయితే దేవుని వాక్యమును బోధించి సంఘమును కాచేటువంటి నేర్పేటువంటి మనం మరెంత పరిశుద్ధతగా ఉండాలో కదా. నేను ఇక్కడి నుంచి చూస్తే నా రెండు కళ్ళతో మిమ్మల్ని అందరూ చూస్తాను. అక్కడి నుంచి మీరు ఎన్ని కళ్ళతో చూస్తున్నారు? ఒక్కొక్కరు రెండు దగ్గర ఎంతమంది చూస్తున్నారు కదా. కాబట్టి పరిశుద్ధత అనేటువంటి దానిలో ఎన్నడూ కూడా రాజీ పడటానికి వీల్లేదు. ఎందుకంటే ఒకటే లక్షణం, నా దేవుడు పరిశుద్ధుడు కాబట్టి నేను కూడా పరిశుద్ధుడుగానే ఉంటాను. నెంబర్ టూ, రెండవది మత్తయి సువార్త ఐదవ అధ్యాయం నలభై ఎనిమిదవ వచనం. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం నలభై ఎనిమిదవ వచనం అక్కడ అంటాడు,
మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు కనుక
నీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు, పరిశుద్ధుడు అన్నాడు. తర్వాత రెండవ మాట అంటున్నాడు, పరిపూర్ణుడు గనుక
పరిపూర్ణుడు మీరు పరిపూర్ణులుగా
మీరు పరిపూర్ణులుగా ఉండెదరు.
ఉండెదరు.
దేవుని యొక్క రెండవ ఉద్దేశం ఏంటంటే, మనము దేవుడు పరిపూర్ణుడు గనుక, పరిపూర్ణుడు అంటే మనకు తెలుగులో సరైన అర్థం కాదు, ఇంగ్లీష్లో ఏముంటుందంటే పర్ఫెక్ట్ అని. ఏంటంట పర్ఫెక్ట్, పర్ఫెక్ట్ గా ఉండాలి. యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయంలో చూస్తాం, దాని నుంచి కుడికి గాని ఎడమకి గాని తొలగని జీవితం జీవించి బోధించాలి. మన ఇష్టానుసారంగా జీవిస్తే మన బోధకు విలువ ఉండదు, శ్రమ పట్టం తప్ప ఏం ప్రయోజనం ఉండదు. ఆయన పరిపూర్ణుడు కనుక మీరులో పరిపూర్ణులుగా ఉండెదరు. ఆయన పర్ఫెక్ట్ కాబట్టి మీరు కూడా పర్ఫెక్ట్ గానే ఉండాలి. క్వశ్చన్ చేసుకోవాలి మనం, మనము ప్రశ్నించుకోవాలి, నేను ఎలాగున్నాను?
పర్ఫెక్ట్ గా ఉన్నానా? ఎవరుంటారన్నా పర్ఫెక్ట్ గా కదా? ఆ మళ్ళీ వెంటనే మనం భలే చెబుతాంలే, ఏం చెబుతాం? ఎవరుంటారన్నా భలే బాగానే అట్లే ఉంటుంది అన్న వాక్యం. ఎట్లుంటది మరి? ఎట్లుంటది? ఎట్టొకటి పర్లేదా అని రాస్తే ఎంత గ్రంథం అవసరమా, ఎంత పరిచయం అవసరమా? సంఘాన్ని నడిపించే నాయకుడు పర్ఫెక్ట్ గా ఉంటే సంఘములోని వారు కూడా పర్ఫెక్ట్ గా ఉండడానికి ప్రయత్నము చేస్తారు. మొదటిది పరిశుద్ధత, రెండవది పరిపూర్ణత. రెండవది పరిపూర్ణత. మూడవది చూడండి, మూడవది మీకా గ్రంథం ఆరవ అధ్యాయం ఎనిమిదవ వచనం చూద్దాం. మీకా గ్రంథం ఆరవ అధ్యాయం ఎనిమిదవ వచనం. దేవుడు ఏం కోరుకుంటున్నాడు మన నుంచి? మీకా గ్రంథం ఆరవ అధ్యాయం ఎనిమిదవ వచనం.
మనుషుడా, ఏది ఉత్తమమో
మనుషుడా, ఏది ఉత్తమమో
అది నీకు తెలియజేయబడి
ఏది ఉత్తమమో అది నీకు తెలియచేయబడింది అన్నాడు. దేవుడు ఏమి మరుగ్గా ఏం మాట్లాడు. దేవుడు సగం దాచిపెట్టుకొని సగం చెప్పి నువ్వు ఎందుకు చేయలేదని మనమే కాదు. ఆయన తన చిత్తాన్ని, తన ధర్మాన్ని, తన మనస్సుని మనకు పూర్తిగా విశదపరిచాడు. దేవాది దేవుణ్ణి మనం అర్థం చేసుకుంటామో లేదో అని ఆయన గురించి చాలా వివరంగా చెప్పడానికి తన కుమారుణ్ణి ఈ లోకానికి పంపించాడు. ఆయన ప్రేమేంటో, ఆయన తత్వం ఏంటో, ఆయన ఎలాంటి వాడో, ఆయన ఎలాంటి పరిశుద్ధుడో ఆ సంగతులన్నీ చూచి వచ్చిన ప్రభు అయిన యేసు క్రీస్తు వారు ఈ లోకంలో ప్రకటన చేశాడు. అంత మాత్రమే కాకుండా, ప్రకటన మాత్రమే కాకుండా ప్రాణం కూడా ఇచ్చేశాడు. కాబట్టి ఇక్కడ మనం చూస్తున్నాం, ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడింది అంటున్నారు. ఆ మూడు మాటలు చెప్పాడు అక్కడ. ఏమంటే న్యాయముగా నడుచుకొనుట, నెంబర్ వన్ న్యాయముగా నడుచుకోవాలి.
న్యాయముగా
రెండవది కనికరమును ప్రేమించుట. మూడవది దీన మనస్సు కలిగి నీ దేవుడైన యెహోవా ఎదుట ప్రవర్తించుట. ఏ మనస్సు అంటమ్మా? దీన మనస్సు. ఇందాక బ్రదర్ కూడా జ్ఞాపకం చేశారు కదా, దీన మనస్సు మనకేమి అంత ఇష్టపడదు. ఎందుకు? మనం అందరు గౌరవించాలి, మనకే అందరు పరిచయం చేయాలి. దేవుని మాటల్లో మనం చూస్తున్నాము, న్యాయముగా ప్రవర్తించాలి, లేక న్యాయముగా నడుచుకోవాలి, కనికరాన్ని ప్రేమించాలి. ఆ తర్వాత మూడవదిగా దీన మనస్సు కలిగి నీ దేవుడి ఎదుట నీవు ప్రవర్తించాలి. ఎలాంటి మనసు ఉండాలి? దేని మనసు అంటే ఏంటమ్మా ఒకసారి చెప్పండి కొద్దిగా. దేని మనసు అంటే తగ్గించుకోవడం. ఎవరి ఎదుట?
అంటే దేవునికి మనం లోపల తగ్గించుకున్నామో లేదో ఆ సంగతి కూడా తెలుసుగా. మనుషుల దగ్గర తగ్గించుకోవడం ఈజీనా, దేవుని దగ్గర తగ్గించుకోవడం ఈజీనా? అమ్మా ఆ నా మాటలు అర్థం అవుతున్నాయిగా. మనుషుల దగ్గర తగ్గించుకోవడం ఈజీనా, దేవుని దగ్గర తగ్గించుకోవడం ఈజీనా? కొంతమంది అది, కొంతమంది ఉన్నారు. ఆ దేవుని దగ్గర చాలా కష్టం. ఎందుకు? మనం చేసే పనులు కదా ఆయన చూసేది, మనం మాట్లాడే మాట కాదు, మన చూపు కాదు, మనం పైన ఏం చేస్తున్నాం అసలు అసలు కానే కాదు. ఆ సంగతి బాగా చెప్పారు. దావీదును సెలెక్ట్ చేసినప్పుడు చెప్పారు కదా, దావీదును సెలెక్ట్ చేసినప్పుడు రాజుగా చెప్పాడా లేదా? లోపల ఏందో ఆయనకు తెలుసు. మధ్యకి వచ్చి ముంత దాచుకున్నారంటారు చూసారా? సామెతలు చెప్తారు. అంటే ఏంటని అర్థం? మనం ఏం చెప్తున్నామో దానిని మన గుండె సపోర్ట్ చేయాలి, మన హృదయ మన హృదయం సపోర్ట్ చేయాలి. అలాగే సపోర్ట్ చేయకపోతే మనం ఏమవుతున్నాం? పరమందున దేవుని దృష్టికి వేషధారులు అవుతున్నాం. వేషధారులు ఆయనకు పనికిరారు. వేషధారుల కంటే ఎవరు మేలు అన్నాడు? ఎవరు మేలు అన్నాడు వేషధారుల కంటే? అబ్బా, అసలు ఆ మాట వింటే మామూలు గుండె చీలిపోతుంది. వేషధారుల కంటే ఆ ఇప్పుడు వేషధారుల కంటే వేశ్యలే బెటర్ అంటే, ఇప్పుడు మనము వేషధారణ వేస్తుంటే ఇక దేవుడు ఏమనుకోవాలి, మనల్ని ఏ లెక్కలో చూడాలి? కాబట్టి దీన మనస్సు అనేది నిజానికి కలిగి ఉండాలి. నిజానికి మూడు పాయింట్లు అనుకున్నాం. ఏంటది? మొదటిది మొదటిది పరిశుద్ధత, రెండవది పరిపూర్ణత, మూడవది అన్ని కాకుండా చివరికి పెట్టుకున్నాం దీన మనస్సు. దీన మనస్సు కలిగి ఉండాలి. ప్రియమైనటువంటి సహోదరులారా, సహోదరుల, దేవుని నమ్మిన బిడ్డలకు చాలా విలువైనటువంటి ఆభరణాలు ఇవి. ఇవి లేకపోతే మనము ఎంత పరిచర్య చేసినా ఎవరు వినరండి, ఏం వినరు. మనల్ని లెక్కలేస్తారు, మనల్ని కొలుస్తారు, మనల్ని అంచనా వేస్తారు, ఎలాంటి వారమో చూస్తారు. నాలుగవది చూడండి, ఫిలిప్పీ పత్రిక ఫిలిప్పీ పత్రిక నాలుగవ అధ్యాయం పదమూడవ వచనం. ఫిలిప్పీ పత్రిక నాలుగవ అధ్యాయము,
నన్ను బలపరచువాని యందే
నన్ను బలపరచువాని అంటే
నేను సమస్తము చేయగలను
ఆ నేను సమస్తమును చేయగలను.
చేయగలను. అయినను నా శ్రమలో మీరు పాలు పాలుపంచుకొనినది మంచి పని.
ఆ ఆ ఆ
ఫిలిప్పీయులారా, సువార్తను నేను బోధింపనారంభించి.
ఆ ఇక్కడ సందర్భం ఏంటంటే పౌలు వారి గురించినటువంటి thanks చెప్తూ రాస్తున్న మాట ఏంటంటే, ఆయన తను ఏ విధమైనటువంటి వ్యక్తో చెప్తున్నాడు. ఎలాగంటే ప్రతి విషయంలో కూడా ఏ స్థితిలోనైనా ముందు వచనాల్లో ఉంటది, నేను సంతృప్తి కలిగి ఉండ నేర్చుకొని ఉన్నాను అన్నాడు. నాలుగవ సంగతి ఏంటంటే సంతృప్తి కలిగి ఉండడం నేర్చుకోవడం, లేక సంతృప్తి కలిగి ఉండడం, కలిగి ఉన్న దానితో సంతోషంగా ఉండడం. దేవుడు మనకు కావాలంటే ఏమైనా కూడా చెప్పండి, ఏమో ఏం కావాలంటే అది ఇస్తాడా లేదా? ఆదాము ఏమంటే ఏం కావాలంటే అంతా సృష్టించి ఆదామును సృష్టించాడు చెప్పండి. ఆయనకన్నీ తెలుసు. మన పిల్లలు ఉన్నారు, వాళ్ళు ఏం అడగరు. బర్త్డే వస్తుంది, మమ్మీ జాగ్రత్తగా మంచి ప్యాంటు మంచి షర్ట్ కనిపెట్టమని అడుగుతారా? అడగరు కదా. అవన్నీ ఎవరు గుర్తుపెట్టుకుంటారు? మనం గుర్తుపెట్టుకొని తెలుసుకొస్తాం. అట్లాగైతే ఇప్పుడు మనము దేవుడు దయ చూపించి మనకి ఏమి ఇచ్చాడో దా అదే మనకి ఇచ్చినట్టు లెక్క. మనకి ఏ కాడకి అది కాదు కదా ఉండేది. మనకి ఎన్నున్నా మనం ఏడు చూస్తాం? అవసరం చూస్తాం. అది తృప్తి లేనటువంటి జీవితం. అది ఇంకొక సంగతి గుర్తు చేస్తుంది ఏమనంటే, మనము మన దేవుణ్ణి అనుమానిస్తున్నాం, అనుమానిస్తున్నాం, అవమానిస్తున్నాం, అపహాస్యం చేస్తున్నాం. మనకు ఏమైతే ఉందో, ఏమి ఇచ్చాడో, నేను నాకు ఏమి కావాలో నా దేవునికి తెలుసు అని సంపూర్ణంగా నమ్మిన వారు ప్రతి స్థితిలో కూడా సంతృప్తి కలిగి ఉంటారు. అన్ని ఇచ్చిన ఆదాము పాపం చేశారా లేదా? ఎందుకు వాళ్ళకైనా తక్కువ అయిందా? ఏం తక్కువ కాలేదు. ఎందుకు? వాళ్ళలో తృప్తి లేదు. తృప్తి అనేటువంటిది చాలా చాలా ప్రాముఖ్యమైంది. కాబట్టి తృప్తి కలిగి ఉండటం, ఇది నాకు చాలు, ఇది నాకు దేవుడిచ్చాడు అనుకోవడం. తృప్తి లేకపోవడం అంటే ఒకదానిలో ఉండాలి. ఇప్పుడు బ్రదర్ చెప్పారు, పోటీ ఉండాలన్నాడు. అంటే తృప్తి లేకపోతే నాకు పోటీ ఉండేది అంతేనా కాదా? దేనిలో పోటీ? ఆ దేవుని ప్రేమించడంలో పోటీ, దేవుని కొరకు ఖర్చు పెట్టడంలో పోటీ, దేవునికి ఇవ్వడంలో పోటీ, ఇంకా ఇవ్వాలి ఇంకా ఇవ్వాలి, నో తృప్తి అట. నాకేం తృప్తి లేదు. కానీ తృప్తి దేనిలో ఉండాలి? మనకు దేవుడు ఏదైతే ఇచ్చాడో దానిలో మన కుటుంబంలో నీకు ఏ భర్తనిచ్చాడో, నీకు ఏ భార్యని ఇచ్చాడో, ఏ పిల్లల్ని ఇచ్చాడో, ఏ ఉద్యోగం ఇచ్చాడో, ఏ సంఘాన్ని ఇచ్చాడో దానిలో మనము తృప్తి కలిగి జీవించాలి. తర్వాత చూద్దాం.
తర్వాత రెండవ కొరింథీ పత్రిక ఐదవ అధ్యాయం పదిహేడవ వచనం చూడండి. కొరింథీ పత్రిక రెండవ పత్రిక ఐదవ అధ్యాయం పదిహేడవ వచనం. మనము నూతన సృష్టిగా ఉండాలి కదా. కాగా ఎవడైనను క్రీస్తు అందున్న ఎడలవాడు అంటే ఏంది? పాతవి లేవు, గతించిపోయాయి. పాతవి గతించకుండా కొత్తది ఉండడానికి వీల్లేదు, అది పొసగదు. మనం వేస్తే కూడా బయట కనపడతానే ఉంటుంది కదా. కొంతమంది షర్ట్ కంటే లోపల బనియన్ పొడుగు వేసుకుని తిరుగుతారు కదా. ఎందుకు చెప్తున్నా? వాళ్ళ వాళ్ళకి బాగుండొచ్చు, చూసే వాళ్ళకి బాగా చినిగిపోయి వేసుకొని తిరుగుతారు బట్టలు కొంతమంది కదా. మనం ఎలా ఉండాలంటే పాతవి గతించిన వారంగా ఉండాలి. పౌలు యొక్క పాత జీవితం, పౌలు యొక్క ప్రస్తుత జీవితం, పౌలు యొక్క రాబోయే జీవితం. రాబోయే దాని మీద మనస్సు పెట్టుకున్నాడు. శ్రేష్టమైన బ్రతుకు బ్రతకగలిగాడు. పాతది కూడా గుర్తుంది, నేను చాలా అవిధేయుణ్ణి, నేను ఎందుకు పనికిరాను కదా. అవునా కదా? ఎంత అది గుర్తుంటే మనం ఎంత జాగ్రత్తగా బతుకుతాం చూడండి. ఆఖరిది, ఆఖరి మాట యాకోబు పత్రిక మొదటి అధ్యాయం ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు చదువుకుందాం. వాక్య ప్రకారము ప్రవర్తించాలి. దేని ప్రకారం అమ్మా?
ఎవడైనా వాక్యం విను వినువాడై ఉండి దాని ప్రకారం ప్రవర్తించ
ఆ ఆ దాని ప్రకారం ప్రవర్తించకపోతే ఆ ముఖం చూసుకొని మర్చిపోయినట్టు లెక్క.
వాడు అద్దములో తన
ఇక్కడ సందర్భం ఏంటంటే మనము వాక్య ప్రకారం ఇరవై రెండవ వచనంలో ఉంది, వాక్య ప్రకారం ప్రవర్తించాలి. ఎవరికైనా గైడ్ లైన్స్ ఏంటి? సేవకుడైనా, సంఘ పెద్దయినా, విశ్వాసులైనా దేది ప్రమాణం? ఏది ప్రమాణం చెప్పండి? వాక్యమే ప్రమాణం. లేదన్నా ఇక వాళ్ళు అటు చెప్పారు కాబట్టి నేను ఎట్లా చేస్తాను, కాదు కాదు. వాక్యములో ఏముందో చూడాలి. వాక్యము ఇలాగా వారు అపోస్తలుడైన పౌలు వీళ్ళంతా బాగా వాక్యం చెప్తుంటే ఒక సంఘం వాళ్ళు తయారయ్యారు. వాళ్ళు ఏం చేస్తున్నారంట, అసలు వీళ్ళు చెప్పిన ఎట్లా ఉండయో లేవని ఇంటికొచ్చి ఆ ఇంటికొచ్చి చూస్తున్నారు. వారు ఎంత ధన్యులు. వాక్యాన్ని తరచి తరచి చూడాలి. వాక్యములో ఉన్న దాని ప్రకారముగా మనం ప్రవర్తించాలి. ఇప్పుడు మనం ఇలాగా జీవిస్తా ఉంటే ఇలాగా జీవిస్తా ఉంటే యెహోవా సేవకుడైన మోషే దైవజనుడైన మోషేగా ఒక గౌరవం, ఒక ప్రభావం, ఒక మాటకు విలువ. ఆ మాటలకు ఆయన వస్తుంటే ఎంత విలువ ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి?
మనము ప్రభు పక్షంగా మనము ఎలా ఉన్నామో అది మన యొక్క విలువను పెంచుతుంది. ప్రభు పక్షంగా మనము అధమ స్థాయిలో ఉంటే మన విలువ కూడా ఏమేమన్నా మా సంఘంలో నా మాట ఏం వింటలేదని చాలా మంది ఉన్నారు. మాట వింటలేదు. ఎందుకు వింటారు? వాళ్ళు ఏం భక్తులు అమాయకులా కాదు కదా. చూస్తారు, చూచి వారు అంచనాకు వస్తారు. అందుకని వాక్యాన్ని వదిలి వాక్యాన్ని హత్తుకొని జీవించాలి, వాక్య ప్రకారము జీవించాలి. అలాగా ఉండటానికి మనం ప్రయత్నం చేద్దాం. ప్రభువు మీ ప్రాంతాలలో దేవుని కొరకు నమ్మకంగా, యథార్థంగా, భక్తి పరులుగా, వాక్య ప్రకారం ఇలాంటి ధర్మాలు కలిగి మనము దేవుని సేవ చేయవలసిన వారంగా ఉన్నాం. చేరవచ్చిన వారిలో యేసు ప్రభువుని ఇంకా ఎవరైనా విశ్వాసం ఉంచకపోతే యవనస్తులు కానీ, యవ్వనరాలు కానీ, పెద్దలు ఎవరైనా ఇంకా యేసు ప్రభు విశ్వాసం ఉంచకపోతే యేసు ప్రభు విశ్వాసం ఉంచండి. ఆయన మనల్ని విలువైన వారినిగా చేస్తాడు, విలువైన వారినిగా చేస్తాడు. దావీదు చెప్తున్నాడు ఏమనంటే, దావీదు నా ఇష్టానుసారుడైన మనిషి. ఒక వ్యక్తిని గురించి ఆయన అంటాడు, అతడు నా ఉద్దేశాలన్నీ కూడా, అంటే నేను ఆలోచన చేసినా దావీదు ఆలోచన చేసినా ఒక్కటే, వేరే ఏం కాదు. ఎంత మంచి సాక్ష్యం! అలాంటిది ప్రభు మనందరికీ అనుగ్రహించునుగాక. పరిశుద్ధాత్మ దేవుడు ఆ మేరకు మనకు తగిన సహాయము చేయునుగాక. ఆమేన్.